ఇటు మూసీ సుందరీకరణ పనులు, అటు హైడ్రా కూల్చివేతలు హైదరాబాద్ లో ఇదే హాట్ టాపిక్ అయింది. ఈ రెండు అంశాలపై అధికారులు క్లారిటీ ఇచ్చారు. హైదరాబాద్ భవిష్యత్తు కోసమే మూసీ సుందరీకరణ పనులను అని ఒకరు చెప్తున్నారు. అయితే హైడ్రా అంటే బూచి కాదు భరోసా అని మరొకరు వివరించారు.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చేపడుతున్న కూల్చివేతలపై సర్వత్రా చర్చ జరుగుతోంది. నగరంలోని మూసీ పరివాహక ప్రాంతంలో ఆక్రమణలు తొలగించేందుకు జీహెచ్ఎంసీ సిద్ధమవుతుంటే చెరువులు, కుంటలు, నాలాలను ఆక్రమణల కూల్చివేతల విషయంలో హైడ్రా దూకుడుగా ముందుకు సాగుతోంది. ఈ కూల్చివేతలపై పలు చోట్ల స్థానికంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. బాధితులకు అండగా ఉంటామని ప్రతిపక్షాలు ప్రకటించాయి. కూల్చివేతల విషయంలో ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుబడుతున్నాయి. అయితే మూసీ పరిధిలోని ఆక్రమణల కూల్చివేతలతో పాటు హైడ్రా కూల్చివేతలపై అధికారులు వివరణ ఇచ్చారు. హైదరాబాద్ భవిష్యత్తు కోసమే మూసీ సుందరీకరణ పనులు చేపడుతున్నామని Musi river front development corporation M D Dana
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Kishore తెలిపారు. మూసీ రివర్ బెడ్ లో ఉంటున్న వాళ్లను బలవంతంగా తరలించడం లేదన్నారు. వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామన్నారు. మూసీ బాధితులను ఆదుకుంటామని తెలిపారు.
పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చర్య తీసుకున్నారు. దానికి సంబంధించి పదిహేను వేల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మేము నోటీస్ చేసిన ఇళ్ళు పదివేల రెండు వందల స్ట్రక్చర్స్, మాకు శాంక్షన్ చేసిన పదిహేను వేల ఇండ్లు. పొరపాటున ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పారు. ఆ ప్రక్రియ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడాను పారదర్శకంగానే చేస్తాము. ఎవరిని కూడా బఫర్ జోన్లో ఉండి వెళ్ళిపో తోసి అన్నట్టు జరగదండి.
మరోవైపు హైడ్రా కూల్చివేతలపై రంగనాథ్ స్పందించారు. హైడ్రా అంటే బూచీ కాదని భరోసాని అన్నారు. ఆస్తుల పరిరక్షణ, డిజాస్టర్ మేనేజ్మెంట్ హైడ్రా బాధ్యత అని స్పష్టం చేశారు రంగనాథ్. హైడ్రాను కొందరు మాత్రమే వ్యతిరేకిస్తున్నారని, హైడ్రా కారణంగా ఎవరూ ఆత్మహత్యలు చేసుకోలేదని వెల్లడించారు రంగనాథ్.
వాటర్ బాడీస్లో కనుక స్ట్రక్చర్స్ ఉంటే కనుక నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా కానీ కూడా వాళ్ళకి ముందుగా చెప్తున్నాం, వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చి వాళ్ళకి అందరికీ కూడా చాలా స్పష్టంగా చిన్నవాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక ఆ స్ట్రక్చర్స్ని ఎక్కడ కూడా మేము చేయము. అది వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ టైం ఇస్తాం. సఫిషియంట్ టైం ఇచ్చి వాళ్ళని వెకేట్ చేసుకునే దానికి కూడా అక్కడ వాళ్ళకి ఆ పరిస్థితులు వచ్చేటటువంటిగా ఫెసిలిటేట్ చేస్తామని కూడా చెప్తున్నాం. అండ్ దయచేసి ఏంటంటే హైడ్రాని ఒక భయం కింద ఒక బూచి కింద చూపించడం మానేయాలి ఫస్ట్.
ఇటు మూసీ పరిధిలోని ఆక్రమణల తొలగింపు, అటు హైడ్రా కూల్చివేతలపై కీలక అధికారులు వివరణ ఇవ్వడంతో దీనిపై వస్తున్న విమర్శలు, విపక్షాల అభ్యంతరాలను పట్టించుకోకుండా ముందుకు సాగాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు కనిపిస్తోంది. మరి అధికారుల వివరణపై విపక్షాలు, బాధితుల రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి మరిప్పుడు.